ఏర్పాటు చేయాలి. ముత్తారంలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్ను వెంటనే ఏర్పాటు చేయాలి. దొబ్బలపాడు మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ను వెంటనే ఏర్పాటు చేయాలి. దుబ్బ దొబ్బలపాడు మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ వెంటనే. సిగ్గు సిగ్గు, ఎన్- ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోని అధికారులు. సిగ్గు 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 సిగ్గు. భారత విద్యార్థి సమైక్య ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ముత్తారం మండలంలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్ ఏదైతే దుబ్బలపాడు మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ ఏర్పాటు చేయాలని పలుమార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులతో నిరసన తెల- తెలియజేయడం జరిగింది. ఎందుకోసం ఈ నిరసన అంటే, ఈడ ఉన్నటువంటి ముక్నూరు, నీలంపల్లి ఈ మారుమూల ప్రాంతం నుంచి వచ్చే విద్యార్థులకు, ఈడ చదువుతున్న విద్యార్థులకు వర్షం కొట్టిన బాగా ఇబ్బంది వచ్చి, వాగులు వంకలు వచ్చి చదువుకు దూరం అవుతున్నారు. మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదు అధికారులు. వెంటనే ఈడున్నటువంటి సబ్ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ, ఈడ ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కానీ వెంటనే స్పందించి మా పేద విద్యార్థులను ఆదుకోవాలని, దుబ్బలపాడు మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్ని ఏర్పాటు చేయాలని. ఈ జిల్లాలో అన్ని మోడల్ స్కూళ్ళల్లో గర్ల్స్ హాస్టల్ ఉంది, కానీ ఈ ముత్తారం మండలంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్కి మాత్రం గర్ల్స్ హాస్టల్ లేదు. విద్యార్థులు, మహిళలు చాలా ఇబ్బందికి గురవుతున్నారు. వెంటనే తక్షణమే ఈ హాస్టల్ పనులు ప్రారంభించాలి. హాస్టల్ ఏర్పాటు చేసి వే- పేద విద్యార్థులకు, మా మైనారిటీ, ఎస్సీ మైనారిటీ విద్యార్థులకు, బీసీ మైనారిటీ విద్యార్థులకు వెంటనే హాస్టల్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము. లేని పక్షంలో భారత విద్యార్థి సమైక్య ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులను అందరినీ జతకరిచి చలో కలెక్టరేట్ లేదా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు స్మరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు.